హాయ్ అండి. నేను నాకు lokesh ఒక మాట అంటే నాకైతే చాలా సిల్లీగా అనిపించిందండి. అసలు ఎట్లా అనిపించిందంటే నాకైతే అసలు లో lokesh నుంచి ఇలాంటి మాట, ఎందుకంటే lokesh చాలా డిప్లొమాటిక్గా చాలా జాగ్రత్తగా ఆచి చూసి కొంచెం ఆచి చూసి అయితే మాట్లాడుతూ ఉంటాడు. కానీ నేనైతే జగన్మోహన్ రెడ్డి మీద ఒక ఎలిగేషన్ అయితే తీసుకొచ్చాడు. ఇది మద్యంలో మీరు కుంభకోణం చేశారా లేదా, చేయ చేయలేదనిపిస్తే మీ పిల్లల మీద ఒట్టేసి చెప్పమని అయితే ఒక మాట అన్నాడండి. అసలుకి ఎంత సిల్లీగా అనిపించింది, నాకు అర్థం కావట్లేదు. చిన్నపిల్లలు అనుకో ఆడుకున్నట్టు ఏదో పిల్లల మీద ఒట్టే, వాళ్ళ పిల్లల మీద ఒట్టేయాల్సిన అవసరం అతనికి ఏందండి? అతని మీద అవినీతి ఉంటే మీరు ఇప్పుడు కూటమి అధికారంలో ఉంది, మీరు ప్రూవ్ చేసి అతన్ని జైల్లో పెట్టచ్చు కదా, అది పెద్ద విషయమా? నీకు తెలుస్తుంది కదా, నువ్వు నమ్ముతున్నావు కదా, వేయండి ఒక కమిటీ వేయండి, వెళ్ళి ఎంక్వైరీ చేయండి. జగన్మోహన్ రెడ్డి నిజంగా మద్యంలో దోచుకొని ఉంటే అరెస్ట్ చేయండి, జైలు పెట్టండి. ఏదైతే స్కిల్ డెవలప్మెంట్ కేసులో మీ నాన్నగారు చంద్రబాబు నాయుడు గారిని, ఇప్పుడున్న సీఎంని యాభై రోజులు జైల్లో ఉన్నాడు కదా, స్కిల్ డెవలప్మెంట్ కేసులో దాదాపు రెండు వందల కోట్ల పైనే అవినీతి దాంట్లో చూడాలి. ప్రస్తుతానికైతే మరి ఇలాంటి ఎలిగేషన్ నేను చేస్తానైతే lokesh అనుకోలేదండి. జగన్మోహన్ రెడ్డి పిల్లలపైన ఒట్టేసి చెప్పాలంటున్నాడు, నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు చంద్రనాయుడు కూడా మరి నీ మీద ఒట్టేసి చెప్పాలి కదా, ఆ రోజు ఒట్టేసి చెప్తే నిజం బయటకు వచ్చేస్తుంది కదా, నేను చెప్పలేదనేస్తే ఇంకా కోర్టులు ఎందుకు, కేసులు ఎందుకు చెప్పు, నాకు అర్థం కాదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పిల్లల మీద ఒట్టేసి చెప్తాడు, ఇంకా అంతటితోటి ఇంకా సైలెంట్గా ఉంటావా? మరి ఉంటావా? నేను అవినీతి అవినీతి చేయలేదని అంటాడు ఒక మాట, నువ్వు సైలెంట్గా ఉంటావా? ఉండలేవు కదా. కాబట్టి ఇవన్నీ వేస్ట్ మాటలు, పనికి మాలిన సందేశాలండి. అంత నాకు అనిపించలేదు, ఒక హుందాతనంగా కానీ అయితే అనిపించలేదు lokesh చెప్పిన స్టేట్మెంట్ అయితే. ఖచ్చితంగా నేను చెప్తున్నా కదా, అవినీతి జరిగిందో జరగలేదు ఎవరికి తెలియదు, చాలామంది అనుకుంటున్నారు, మేము కూడా భావిస్తున్నాం. ఎందుకంటే మద్యం చాలా విపరీతంగా రేట్లు పెంచారు కాబట్టి ఖచ్చితంగా కమిషన్లు అయితే ఉంటాయి. ఆ కమిషన్లు తీసుకుంది కనిపించదు, అది బ్లాక్ మనీ కింద ఉంటుంది తప్ప కనిపించదు. అది ఎంత కుంభకోణం జరిగింది అనేది కనిపించదు. అది మీరు కనిపించాలంటే మీరు ఎంక్వైరీ చేయాలి, అక్కడ ఉన్న పర్సన్లు వెళ్ళి ఎవరైతే ఆ బ్రాండ్లు అమ్మారో, అంటే తయారు చేస్తారు, ఆ బ్రాండ్ తయారు చేశారు, వాళ్ళు ఒప్పుకోవాలి. మేము జగన్మోహన్ రెడ్డికి ఇంత పర్సంటేజ్ ఇచ్చాము, మమ్మల్ని హింస పెట్టారు, టార్చర్ చేశారు, జగన్మోహన్ రెడ్డికి ఇంత పర్సంటేజ్ ఇచ్చాము, వాళ్ళు ఒప్పుకుంటే అప్పుడు కేసు ఫామ్ అవుతుంది తప్ప నలిసి అలా వాళ్ళైతే హండ్రెడ్ పర్సెంట్ అయితే చెప్పరు. జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకంగా అయితే వాళ్ళైతే చెప్పే ఛాన్సే లేదు. కాబట్టి మీరు ఏదైతే ఇలాంటి సిల్లి మీ పిల్లల మీద ఒట్టేయండి అయ్యేయండి భలే ఉంది అసలుకి కాదు. ఇప్పుడు ఇప్పుడు నేను అడుగుతున్నా lokesh, నేను అడుగుతున్నా, నువ్వు నీ పిల్లల మీద ఒట్టేసి చెప్పు. నీ పిల్లాడి మీద ఇప్పుడు ఉన్నాడు కదా మోక్షజ్ఞ అనుకుంటా, పేరు గుర్తురాట్లేదు, వేరే ఉన్నట్టు మోక్షజ్ఞ ఇతను కదా, సరే పిల్లాడి పేరు అయితే ఉంది కదా, అతని మీద ఒట్టేసి చెప్పమనండి. సూపర్ సిక్స్ మీరు అమలు చేస్తామన్నారు, వచ్చి అధికారంలోకి వచ్చి దాదాపు సంవత్సరం అవుతుంది, మీరు ఎందుకు చేయట్లేదు? మీరు హామీ ఇచ్చారు లేదా? రాగానే అమలు చేస్తామని చెప్పారు లేదా? మరి ఇప్పుడు ఎందుకు చేయట్లేదు? మీరు ఇప్పుడు మీ పిల్లాడి మీద ఒట్టేసి చెప్పండి, ఈ అమలు మేము చేయము, లేకుంటే చేస్తాము, రెండు ఒక విషయం చెప్పు అంతే. చేయమంటే ప్రజలు వదిలేస్తారు, చేద్దామంటే చేయండి, మరి ఇమీడియట్గా చేయండి. మీ పిల్లాడి మీద ఒట్టేసి మరి ఆ విషయం అయితే చెప్పొచ్చు కదా. మరి ప్రజల్ని నువ్వు కూడా మోసం చేసినట్టే కదా.
ఆయన ఆర్థికంగా మోసం చేస్తే నువ్వు మాట మీద నిలబడకుండా ప్రజల్ని మోసం చేసావు. కాబట్టి ఇలాంటివి జరుగుతూ ఉంటాయి, రాజకీయం అంటే నాకు ఇట్నే ఉంటుంది. కానీ ఏదైతే ఆ ఎలిగేషన్ చేశారో నాకైతే నచ్చలేదు. తెలుగుదేశం కార్యకర్తలు కూడా సిల్లీగా అనిపిస్తుంది. మీరు చూస్తే కదా, పిల్లల మీద ఒట్టేసేది ఏంది నాకు అర్థం కాదు, <laughs> అంత సిల్లీగా అయితే అడిగాడు lokesh అయితే. మరి దీనిపై మీ కామెంట్ పెట్టండి, ఎందుకంటే లైక్ చేయండి నేను చెప్పింది కరెక్ట్ అయితే. ఎందుకంటే lokesh అలా అనడం తప్పు, జగన్మోహన్ రెడ్డి కూడా అలా అనడం తప్పు. ఓవరాల్ రెండు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి అది అడగకూడదు, ఇతను అసలు అడగడం తప్పు. కాబట్టి ఓవరాల్గా చూసుకుంటే రెండు తప్పులు కనిపిస్తూ ఉన్నాయి ఇక్కడైతే. మీరైతే కామెంట్ చేయండి. ఏదైతే lokesh తన పిల్లల మీద ఒట్టేసి నువ్వు అవినీతి చేయలేదా మద్యంలోనే అయితే అడుగుతున్నాడు, అలా అడగచ్చా అడగకూడదని అయితే కామెంట్ చేయండి. ఎందుకంటే అధికారం వాళ్ళే ఉన్నారు కదా, అధికారంలో వాళ్ళే ఉన్నారు కాబట్టి ఇప్పుడు నువ్వు కావాలంటే ఎంక్వైరీ చేసి నిరూపించి జైల్లో పెట్టచ్చు, అది పెద్ద విషయం కాదు అవినీతి చేసి ఉంటే. కాబట్టి చూడాలి మరి. ప్రస్తుతానికైతే అది నాకైతే నచ్చలేదు. మరి మీరేమన్నారు కామెంట్ సెక్షన్లో పెట్టండి. Thank you.